Hi friends, welcome back to M and N ideas world. Friends, ఈరోజు నేను మీకు ఒక మంచి కర్రీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. అది టమాటా రొయ్యలు ఇగురు కర్రీ అండి. సో అది ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ టమాటా రొయ్యల కర్రీ మసాలా కర్రీ అన్నమాట. ఈ టమాటా రొయ్యల మసాలా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దామండి. రొయ్యలండి నీ ఇట్లా నీట్గా కడిగి వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అన్నమాట. తర్వాత రెండు రెబ్బల కరివేపాకు అండి, అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు టమాటా, కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాము. ఇవన్నీ కూడా నీట్గా చాప్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ కర్రీ చేయడానికి ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో ఒక టూ రెండు గంటల వరకు ఆయిల్ పోసుకోవాలండి. పోసుకున్నాక ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, ఈ కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకోవాలండి. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోండి. అవి కొంచెం ఆయిల్లో మగ్గాక అప్పుడు చివర్లో టమాటా వేసుకుందాము. సో ముందు ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే ఆయిల్లో కొంచెం మగ్గాలండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మొత్తం ప్రాసెస్ అంతా నీట్గా అర్థమవుతుంది. ఈ స్టైల్లో చేస్తే కనుక ఈ కర్రీ మీకు చాలా బాగా వస్తుందన్నమాట. ఇట్లా మొత్తం ఆయిల్లో మగ్గ పెట్టేసుకున్నాక ఇప్పుడే కొంచెం ఉల్లిపాయ త్వరగా మగ్గాలి కాబట్టి సాల్ట్ కూడా వేసుకున్నాం, రుచికి సరిపడా సాల్ట్. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ అండి కారం వేసుకోండి. ఎందుకంటే రెండు పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఆ కారం కూడా ఉంటుంది కాబట్టి ఇది ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సరిపోతుందండి. పచ్చిమిరకాయ వేసుకొని వాళ్ళైతే టూ అండ్ హాఫ్ వరకు వేసుకోవచ్చు కారము, two టే two and half table spoon వరకు. సో మొత్తం ఒకసారి నీట్గా అట్లా తిప్పేసుకున్నాము. తిప్పాక ఇప్పుడు ఆనియన్స్ మగ్గినాయి కాబట్టి ఇప్పుడు టమాటా వేసేసుకుందాము. ఇదంతా కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ టమాటా కూడా మగ్గాలండి. సో మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గనిచ్చుకుందాము ఒక టెన్ మినిట్స్ వరకు. ఒకసారి చూద్దాం. చూసారు కదా, ten to fifteen minutes time పడుతుందండి. ఇట్లా టమాటా మొత్తం కూడా మెత్తగా స్మాష్, ఇట్లా మనం గంటితో అంటున్నప్పుడు స్మాష్ అయిపోతూ ఉండాలన్నమాట. అప్పుడే మనకు టమాటా ఉడికినట్లు. సో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము ఒక టేబుల్ స్పూను. అలాగే కొబ్బరి మసాలా కూడా వేసుకుంటున్నాము.
అది కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాము. తర్వాత ఇప్పుడే ధనియా పౌడర్ కూడా వేసేసుకోవాలండి. వీటితో పాటే ముందుగానే వేసేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడరు, నెక్స్ట్ ఇంకొక టేబుల్ ఇంకొక half tablespoon garam masala powder కూడా వేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఇవి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీ అంతా మనకి ఇక్కడే మొత్తం పట్టేస్తుంది అనమాట. ఇప్పుడే మొత్తం ముందుగా వేసుకుంటే మనకి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న రొయ్యలను కూడా ఇందులో వేసేసి ఆ రొయ్య రొయ్యలన్నీ కూడా ఆ గ్రేవీలో బాగా కలిసిపోయేలా తిప్పుకోవాలండి గంటెతో. ప్రతి రొయ్యకి కూడా ఆ గ్రేవీ పట్టాలన్నమాట. మనకి రొయ్యల నుంచి కూడా కొంత వాటర్ వస్తుంది కాబట్టి ముందైతే ఆ రొయ్యల్లో నుంచి వచ్చే వాటర్తోనే మనం కర్రీ కాసేపు మగ్గనించుకుంటాము. ఇదంతా కూడా లో ఫ్లేమే పెట్టండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఇట్లా తిప్పేసి నీట్గా ఇప్పుడు ఒక మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా మగ్గనిచ్చుకుందామండి. చూసారు కదా, రొయ్యల నుంచి వచ్చిన వాటరు, అలాగే ఈ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటరు పోసామండి. పోసి కాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కూడా మనం ఉడికించుకోవాలి. ఇట్లా మూత పెట్టేసి ఉడికించుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, కొంచెం చిక్కపడింది కర్రీ. ఇంకొంచెం వాటర్ అయితే ఉంది కదా, అది కూడా ఎగిరిపోవాలన్నమాట. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ అన్న పడుతుందండి. చూసారు కదా, కొంచెం దగ్గర దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు ఇక ఒక ప ఒక పది నిమిషాల్లో దించుకుంటామనంగా కొత్తిమీర వేసుకుంటున్నాము. కొత్తిమీర వేయడం వల్ల మనకి ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చివరిలో దించబోయే ముందే వేసుకోవాలి కొత్తిమీర. సో మొత్తం ఒకసారి గెంటెతో తిప్పేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చాలండి, సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టేసి మగ్గనిచ్చేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్ అనమాట ఈ కర్రీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, ఇట్లా ఉంటుందన్నమాట. దగ్గరకు వచ్చాక ఆపేసుకోవడమే. చాలా టేస్టీ, చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది. కంపల్సరీ మీరందరూ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Till then bye, take care.